మరి ఎలక్షన్స్ వచ్చేసాయి కదా, ఎలక్షన్స్ దగ్గరికి వచ్చేసాయి. మరి ఎంపీ టికెట్ పార్లమెంట్ గా అయితే Balashowry గారికి JSP నుంచి టికెట్ వచ్చింది. వైఎస్ఆర్సీపీ నుంచి చూసుకుంటే చంద్రశేఖర్ గారు కొత్త, అంటే కొత్త వారు, ఆయనకి రాజకీయ అనుభవం లేదు, తెలుసు మీకు తెలిసే ఉంటది.
అదే అదే అదే
సో మరి ఎవరు వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా అనిపిస్తున్నాయి అంటారు?
జనసేన.
జనసేననా? ఎందుకని అలా అలా అనిపిస్తుంది మీకు?
అదే వస్తుందండి కంపల్సరీగా, అంతే ఇక.
ఎందుకని ఎందుకని ఎందుకంటే ఇప్పుడు Balashowry గారిని ఆల్రెడీ చూసాం కదా మనం, ఆయన ఏ విధంగా ప్రజల్లోకి ఆ, ఆ, అవును.
చూసినా సరే జనసేన వస్తుంది. జనసేన పార్టీ అక్కడ రావచ్చు రావచ్చేది.
ఉమ్,
అందుకే వైసీపీ ఉంది కదా, అదేం మాకు అనుకూలంగా లేదు.
ఉమ్, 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 ఉమ్.
పామరైనా అక్కడైనా వైసీపీ.
MP Balashowry గారు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి.
Balashowry వస్తారండి, అందుకని ఆయన అక్కడ నిర్మించబడుతుంది.
ఉమ్. ఆ, ఇప్పుడు Balashowry గారు అభివృద్ధి పనులు ఏమన్నా చెప్ప మీరు చూసినంత వరకు మీ పామర్ రైల్వే
ఆయన మేము చూసాము, నేను మచిలీపట్నంలో చాలా ఉండొచ్చా, కానీ బాగా చేసేది.
ఉమ్. అక్కడ ఇప్పుడు పోర్ట్ వస్తుంది చూస్తే. ఇక్కడ గుడివాడ కూడా వెళ్ళారా మీరేమన్నా?
పోర్టు ఒకటి, గుడివాడ
గుడివాడ రైల్వే కూడా ట్రాక్ వేస్తున్నారు, బ్రిడ్జ్ వేస్తున్నారు అక్కడ.
అది అది కూడా నెంబర్ వన్కి వస్తుందండి.
ఉమ్, ఉమ్,
ఈ గవర్నమెంట్ అనవసరం వస్తుంది, ఇదే నెంబర్ వన్.
ఉమ్, ఉమ్, ఉమ్.
మాకు అప్పుడు ఏదన్నా చేయాలన్నా గబుక్కుని లేబర్ కావాలన్నా
మరి ప్రజలు ఎంతవరకు ఆదరించే ఛాన్సెస్ ఉన్నాయి? ఎందుకంటే ఇప్పుడు వైఎస్ఆర్సీపీ నుంచి Balashowry గారు పనిచేస్తారు ఇప్పటిదాకా. ఇప్పుడు జనసేన టికెట్ అనేది వచ్చింది, మరి మరి ఖచ్చితంగా Balashowry గారే వస్తారని మీరు అంటున్నారు?
ఆయనే కంపల్సరీగా వస్తాడు.
ఉమ్.
నాకు తెలిసిన మట్టుకి అక్కడికే ఆయనే రావాలి, ఇంకెవరో వచ్చేసి లేదు.
బాగుంటది అంటారా మరి ఆయన వస్తే ఎలా మరి ఆయన వస్తే?
బాగుంటుందండి పరిపాలన, బాగుంటుంది. ఇప్పుడు అసలు ఏమి మాకేం అసలు ఏమి అభివృద్ధి లేదు కదా అసలు.
ఉమ్, ఉమ్.
ఈ గ్రామాలన్నీ ఏమైనా ఏ అభివృద్ధి లేదు.